ప్రజల్ని సాయుధం చేస్తున్న రివల్యూషనరీ నేటి కవి అన్నాడు. ప్రజల్ని సాయుధం చేస్తున్న రివల్యూషనరీ నేటి కవి అన్నాడు. ఈ నిదర్శనానికి నిలువెత్తు, ఈ నిర్వచనానికి నిలువెత్తు నిదర్శనం గద్దర్. శివసాగర్ ఇచ్చిన ఆ నిర్వచనానికి నిలువెత్తు నిదర్శనం గద్దర్. గద్దరన్న వేదికెక్కి పాట పాడుతుంటే నేను రెక్కల కష్టం చేసుకుంటోండి, నన్ను ఎవడు అడుగుతాడు, నా మాట ఎవడు వింటాడు, నాకేం శక్తి ఉన్నది ఈ భూమి మీద, నేను భూమి లేనోడిని, చెమట చిందిస్తే తప్ప కడుపు నిండనోడిని అని నిస్సహాయంగా కుమిలిపోతున్న ఒక రైతు కూలి గుండెల్లో కొండంత విశ్వాసాన్ని, ధైర్యాన్ని నింపగలిగిన పాట గద్దరన్న పాట. నువ్వు అనుకుంటే లోకాలు పిండి చేయగలవు, నువ్వు అనుకుంటే ఈ రాజ్యాన్ని వంచగలవు, నువ్వు అనుకుంటే నీ హక్కుల్ని సాధించుకోగలవు, నీలో ఒక అనంతమైన శక్తి ఉంది అని. ఏదో పరుసవేది అని ఒక లోహం ఉంటుందట, దాన్ని తాకితే ఏది తాకినా అది బంగారం అయిపోతుందట. కనుక ఒక సాధారణ మనిషి వచ్చి గద్దరన్నను తాకితే అడవిలో వెన్నెలమ్మ ఆకుల్ని ముద్దాడినట్టుగా ముద్దాడిన ఆ గద్దరన్న పాటను ముద్దాడితే ఒక మామూలు మనిషి మహావీరుడు అయిపోతాడు. ఒక మామూలు మనిషిని మహావీరుణ్ణి చేసి అనంత శక్తి సంపన్నమైన ఆయుధాన్ని ఆయన చేతిలో పెట్టగలిగినటువంటి మహాకవి గద్దర్. దుక్కులు దున్నిన చేతులు ఈ దుక్కులు మావంటున్నవి, కోతలు కోసిన చేతులు ఈ పంటలు మావంటున్నవి అని గద్దర్ అంటుంటే భూస్వామ్యం గుండెలు దద్దరిల్లిపోయినాయి. పెట్టుబడిదారీ వ్యవస్థ పునాదులలో భూకంపం వచ్చింది. ఏదో మన భూకంపం పుట్టిస్తానని శ్రీశ్రీ అన్నాడు, కానీ నిజంగానే ఒక భూకంపాన్ని సృష్టించిన వాడు గద్దరు. తెలంగాణ గ్రామాలలో భూకంపాన్ని సృష్టించాడు గద్దరు. ఈ శతాబ్దం నాది అని శ్రీశ్రీ అన్నాడు. బహుశా అది మధ్యతరగతి వచన కవిత్వం మీద అంతటి ముద్ర శ్రీశ్రీ వేసి ఉండవచ్చు. కానీ కోటాను కోట్ల సమూహమై తరలి వచ్చినటువంటి శ్రామికులు, కార్మికులు, కర్షకులు, రైతు కూలీలు, ఇటువంటి జన సమూహాన్ని అద్భుతంగా ప్రభావితం చేసిన వాడు, చెరగిపోని ముద్ర వేసినాడు. కాలం కూడా కనీ విని ఎరుగనటువంటి కవి అయి వెలిగినటువంటి వాడు గద్దరన్న. నిజంగా ఈ శతాబ్దం సాధారణ ప్రజల కోణంలోంచి చూసినప్పుడు, శ్రమజీవుల కోణంలోంచి చూసినప్పుడు ఈ శతాబ్దం గద్దరన్నది అని అనిపిస్తుంది నాకైతే. అంతటి అద్భుతమైన ముద్రను ఆయన వేసినాడు. ఒక పక్క సినిమా స్టార్లు ఉండొచ్చు, లెజెండరీ నటులు ఉండొచ్చు, అదొక కళా ప్రపంచం అయితే, మరొక వైపు ఒక యుద్ధ నక్షత్రమై నిలబడ్డవాడు గద్దర్.
ఒక ప్రత్యామ్నాయ సంస్కృతికి, ప్రత్యామ్నాయ ప్రపంచానికి ఒక తెరచాపై, వేగుచుక్కై, దిక్సూచి అయి, యుద్ధ నక్షత్రమై చరిత్రలో నిలిచిపోయినటువంటి వాడు గద్దరన్న. ఆయన మార్గం అనితర సాధ్యం. నా మార్గం అనితర సాధ్యం అని శ్రీశ్రీ అన్నాడు. కానీ గద్దరన్న మార్గం నిజంగా అనితర సాధ్యం, అజరామరమైనటువంటి మార్గం ఆయన మార్గం. ఒక సిద్ధాంతాన్ని పాట కట్టవచ్చు. అది ఎటువంటి పాట? ఒక మార్క్స్ సిద్ధాంతాన్ని, ఒక శ్రమ దోపిడిని, ఒక అదనపు విలువ సిద్ధాంతాన్ని పాట కట్టి ఒక రైతు కూలీలకు చెప్పొచ్చు. భారతదేశ చరిత్ర ఏమిటి, భారతదేశ ఆర్థిక వనరులు ఏమిటి, అవి ఎవరి చేతుల్లో ఉన్నాయి, దీన్ని ఎంత సరళంగా పాట కట్టిండు గద్దర్ అసలు. అది ఇవాళకి కూడా ఇన్ని రోజులు అయిన తర్వాత, ఇంతకాలం గడిచిన తర్వాత, ఇన్ని దశాబ్దాలు గడిచిన తర్వాత కూడా ఆ ప్రశ్న ఇప్పటికీ రిలవెంట్ అయి ప్రశ్నిస్తూ ఉన్నది, ఈ వ్యవస్థను ప్రశ్నిస్తున్నది. భారతదేశం భాగ్యసీమరా, పాడి పంటలకు కొదువలేదురా, సావు ఎరుగని జీవనదులురా, అంగట్లో నాన్ని ఉన్న అల్లుడి నోట్లో శని ఉన్నట్లు, సకల సంపదలు గల్ల దేశమున దరిద్రమెట్లుందో నాయనా. ఈ ప్రశ్నకి ఇప్పటివరకు ఈ వ్యవస్థ జవాబు చెప్పలేదు. ఇన్ని వనరులున్న ఈ దేశంలో ఇంకా దరిద్రం ఎందుకు? సకల సంపదలు గల్ల దేశమున్న దరిద్రం ఎట్లుందో నాయన. కొండపల్లి సీతారామయ్య గారి ఉపన్యాసం అంతా ఒక పాఠం చేయగలిగాడు గద్దర్. ఆ పాట విని తూర్పు ఇండియా ఢిల్లీ గుండెపై తుపాకీ పెట్టిందో రన్నా అని ఆయన పాడుతుంటే, ఈ తూర్పు ఇండియా ఏమిటి, ఢిల్లీ గుండె మీద తుపాకీ పెట్టడం ఏమిటి, దీనికోసం అధ్యయనం చేయాల్సి వచ్చింది. అంటే గద్దర్ పాట ఏదో ఆ మాత్రా ఛందస్సులో పెట్టిన మాండలిక భాష కాదు, దాని వెనుక ఒక తాత్విక చింతన ఉన్నది, ఒక ఆర్థిక కోణం ఉన్నది. చరిత్రను ఎరిగినటువంటి వాడు, చుట్టూ జరుగుతున్న పరిణామాల్ని, సంచలనాల్ని అర్థం చేసుకున్నవాడు, ప్రజల్లోంచి ఉబికి వస్తున్న ఆ ఉద్యమపు నిప్పు కణికల్ని పసిగట్టినవాడు. తూర్పు ఇండియా ఢిల్లీ గుండెపై తుపాకీ పెట్టిందో రన్నా అంటే మళ్ళీ మేము ఎప్పుడో శాస్త్రం చదువుతున్నప్పుడు ఓహో ఈ దేశంలో 69 దాకా ఉద్యమాలు లేవు, 69లో భారతదేశంలో ఈశాన్య రాష్ట్రాల నుంచి ఒక సాయుధమైనటువంటి పోరాటాలు ప్రారంభమయ్యాయి. దాన్ని సూచిస్తూ ఆయన తూర్పు ఇండియా ఢిల్లీ గుండెపై తుపాకీ పెట్టిందో రన్నా అన్నాడు. ప్రజలకు పిలుపునిచ్చాడు, విప్లవ ఋతువులో ఉన్నాం మనం, హుషారు గండర్రో రన్నా అని శ్రామికులకు, బాధాసర్పద్రష్టులకు, నిస్సహాయులకు, నిరాశ్రయులకు, నిర్భాగ్యులకు ఒక ధైర్యాన్ని ఇచ్చి, ఒక కాలిచ్చి విప్లవ ఋతువులో ఉన్నారు మీరు, హుషారు గండర్రో రన్నా అని ఆ పాట పాడుతుంటే జీవకణం అన్నాడు. అందుకని ఆయన పాటలు జీవం తొణికిసలాడుతుంది ఆ పాటలలో. జీవితం తెలుసు. పాట రాయాలంటే శాస్త్రం తెలిస్తే కూడా సరిపోదు, శాస్త్రం ఒక్కటి తెలిస్తే సరిపోదు, జీవితం తెలవాలి. ఎండిన పేగును ఏళ్ళాడగట్టి ఎక్కర ఎక్కువ కంబం ఎక్కువ అన్నాడు.
ఎక్కర ఎక్కు హైలేస్సా, కంభం ఎక్కు హైలేస్సా అని ఎండిన పేగును ఎల్లాడబెట్టి అట. ఆ పట్టణ కట్టుకొని ఎక్కుతారు కదా, ఎండిన పేగును, నీ కడుపులో ఎండిపోయిన పేగును కట్టి స్తంభం ఎక్కు అన్నాడు. ఏం ఎక్స్ప్రెషన్ అది? అంటే వాళ్ళ నొప్పి, వాళ్ళ బాధ, వాళ్ళ దుఃఖం, వాళ్ళ ఆవేదన, వాళ్ళు కోల్పోయిన వాళ్ళ ఆకలి, ఇవన్నీ తెలిస్తే తప్ప ఈ మాట అనగలడా? ఆ మనుషుల మధ్యకు పోయి జీవించింది గద్దర్. ఒక గ్యాంగోల మండి మేం బాబు పాట రాయడానికి పోయి గ్యాంగోల మధ్య జీవించాడు ఆయన, రైతు కూలీల మధ్య బతికాడు ఆయన. కనుకనే ఆ జీవితాన్ని అచ్చంగా తీసుకొచ్చి అక్కడ వంపినాడు వాళ్ళ భాషలో. ఆ గద్దరన్న పాటలో గ్రామీణుల హాస్యం ఉంటుంది, గ్రామీణుల వ్యంగ్యం ఉంటుంది, ఎక్కడ మధ్యతరగతి వాసననే ఉండదు. ఆయన మధ్యతరగతి మానవుడిలాగా మర్యాదలతో మప్పితాలతో మాట్లాడడం గద్దరన్నకు రాదు. ఒక గ్రామీణుడు మాట్లాడినట్టు కుండ బద్దలు కొట్టినట్టే ఉంటుందన్నమాట పాట. కానీ ఎండిన పేగును ఏళ్లాడగట్టి పట్టర పట్టు హైలెస్సు ఉడుం పట్టు హైలెస్సు, పట్టర పట్టు ఉడుం పట్టు హైలెస్సో ఓ ఆరి పట్టకపోతే పొట్టకు లేదురా హైలెస్సో. నువ్వు ఆ ఉడుం పట్టు పట్టకపోతే కంబం ఎక్కకుంటే పొట్టకు లేదురా, పట్టకపోతే పొట్టకు లేదురా హైలెస్సో. కార్మికుల కవిత్వం, కార్మికుల బాధలు గాథలు అద్భుతంగా పాటల్లో తీసుకొచ్చాడు, అక్షరీకరించాడు, ఒక ఒరవడి దిద్దినాడు. ఇవాళ ఎవరు పాట రాయాలన్నా, కార్మికుల మీద రాయాలంటే, రైతు కూలీల మీద రాయాలంటే, ఒక ఉద్యమం కోసం రాయాలంటే రెఫరెన్స్ ఎవరు? Gaddar is the reference. గద్దరే రెఫరెన్స్. నేను దుఃఖం పాట రాయాలి, ఎట్లా రాయాలి? గద్దరన్న కళ్ళ ముందటికి వస్తుంది. నేను వీరత్వం పాట రాయాలి, ఎట్లా రాయాలి? వందనమో వందనమమ్మ నా సెల్లేల స్వర్ణమ్మ, చేను సెలకల వందనమమ్మ, చెమట సుక్కల వందనమమ్మ అని అక్కడి నుంచి ఎట్లా మెరుపు మెరిపిస్తాడంటే, నీకు బంధుకూల వందనమే నా సెల్లే, ఒళ్ళు గగురు పొడుస్తుంది బంధుకుల వందనం అనేసరికి. నీకు బక్క రైతుల వందనమే, బక్క రైతులే బంధుకులై నీకు వందనాలు చెల్లిస్తున్నారమ్మా స్వర్ణమ్మ అంటే. ఎట్లా అంటే మన వేమన పద్యంలో ఎట్లయితే ఆ చివరి పాదం ఒక మెరుపు మెరిపిస్తుంది మనకు. మొదట ఏముంది? ఒక జీవిత సత్యం, రెండవది దానికి ఒక పోలిక, మూడో పాదానికి వచ్చేసరికి నాలుగో పాదం విశ్వదాభిరామ వినురవేమకే పోతుంది. మూడో పాదంలో వేమన ఒక అద్భుతమైన మెరుపు మెరిపిస్తాడు. గద్దరు కూడా అంతే, ఆ పాటలో ఉండుండి ఉండుండి అక్కడికి వచ్చి ఓ మెరుపు మెరిపిస్తాడు. ఆ మెరుపుకు ఒక్కసారి మనం షాక్ అయిపోతాం అన్నమాట. అట్లా షాక్ అయిపోయేలాగా జీవితం నుంచి పట్టుకొచ్చినటువంటి ఒక సత్యాన్ని మన మీదకి అట్లా విసిరితే గగురు పొడుపుతో జలధరింపుతో ఆయన పాటలు విన్నాం, ఆయన ప్రదర్శన చూడడం ఒక అద్భుతమైన అనుభవం.